స్వప్న అయితే ఇంక రాహుల్ని ఇంక చెడమెడ వాయించేస్తుంది. అది ఎలా అంటే, నా నెక్లెస్ కానీ సాయంత్రం కల్లా కానీ తెచ్చలేదనుకో, అదే నెక్లెస్ని నీకు ఉరితాడేసి చంపేస్తాను నిన్నని చెప్పనని. ఇంకా రాహుల్ అయితే నన్ను నువ్వు చంపడమా లేదా నేను నిన్ను చంపడమా, నా ఊహ కోసం నేను ఏమైనా చేస్తాను, నా ఊహతోనే ఇంకా జీవితము, మా మమ్మీ మా వేసే ప్లాన్లు కూడా ఇంక ఏమీ వినను, నా ఊహ కోసమే నేను బతుకుతాను, నిన్ను చంపేసి నా ఊహ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నట్టుగా అయితే ఇంకా రాహుల్ తను అనుకుంటూ ఉంటాడు. ఇంకా కావ్య అయితే ఉదయం కల్లా తను చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అవన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా రాజు అయితే ఈ కళావతికి ఏమన్నా పిచ్చి పట్టిందా, తనున్న సిచ్యువేషన్ ఏంటి, తను చేసే పనులు ఏంటి అని చెప్పని ఇంకా ఆశ్చర్యంగా చూస్తాడు. తను చేసే ఇంకా ఎక్సర్సైజ్లన్నీ చూస్తూ ఇంక తను కూడా అలాగే వెళ్ళి పక్కన చేరి అలాగే చేస్తూ ఉంటే ఇంక కావ్య అయితే సడన్గా చూస్తుంది. మీరేంటండి అని చెప్పానంటే, నువ్వు చేసే పని ఏంది నాకు అసలు అర్థం కావట్లేదు, నీ సిచ్యువేషన్ నీకు అర్థమవుతుందంటే మీరు పెద్దగా అరవకండి, ఇప్పుడు నేనేదో అందరినీ ఒక సెట్ చేసుకొని ఒక మైండ్లో పెట్టున్నాను, మళ్ళీ ఇప్పుడు మీరు అసలు నిజమైతే బయట పెట్టి వాళ్ళందరి దగ్గర మళ్ళీ నన్ను ఇరకాటం చేసి వాళ్ళ ఏడుపు పెడబొబ్బలు నేను వినలేను, ఇప్పుడు ఏదో సంతోషంగా ఉన్నారు కదా వాళ్ళని అలాగే ఉండనివ్వండి, పోతే నేనే కదా పోతాను అని చెప్పి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే, నేను పోయినా నా రూపంలో నా బిడ్డ నీ దగ్గర ఉంటుంది కదా అని చెప్పి అన్నట్టుగా రాజుకైతే చెప్తుంది. ఇంకా బాగా నీట్గా రెడీ అయ్యి ఇంకా చీర ఎంత అయితే తిప్పుకుంటూ నడుస్తూ ఉంటుంది. ఏంటి మనవరాలా ఈరోజు తెగ తిప్పుకుంటున్నావు నడుము అంటే, నా నడుము నా ఇష్టము, నాకు నడుముంది తిప్పుకుంటున్నా, మీకు నడుము లేదు కదా అందుకే మీరు తిప్పుకోలేరు అంటే, ఇంకా కావ్యాలో వచ్చిన ప్రవర్తన చూసి ఇంకా బామ్మగారు అలాగే అపర్ణ ఇద్దరు నోరు పెడతారు. ఏంటి ఈరోజు సంథింగ్ అంటే, మా ఆయన నన్ను త్వరగా రెడీ అయ్యి బెడ్రూమ్లోకి పాలు తీసుకొని రమ్మన్నాడు, అందుకే నేను ఇలా రెడీ అయ్యి వెళ్తున్నాను, ఏం మీకేమన్నా కుళ్ళుగా ఉందా అని చెప్పనని. ఇంకా బామ్మ అయితే రాజుని నువ్వు నైట్ కొంచెం అన్నం తక్కువ తినంటే నీకు కళావతిలాగా చాదస్తం ఎక్కువయిందా, నైట్ అన్నం తక్కువ తినమంటున్నావు అని చెప్పనని ఇంకా వాళ్ళు మాట్లాడే మాటలన్నిటికీ తిరకాసుగా అయితే ఇంకా గదిలోకి వెళ్తాడు. ఇంకా గదిలోకి వెళ్ళిన తర్వాత కావ్య అయితే మల్లెపూలు వాసన చూస్తూ ఇంకా పాలు పట్టుకొని ఉంటుంది. ఏంటి కళావతి నీకు పిచ్చి ఏమన్నా పట్టిందా, ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు అని చెప్పానంటే, మీరే కదండి నేను ఉండేది కొద్ది రోజులే కదా, ఈ కొద్ది రోజులు మీతో సంతోషంగా ఉండాలని నా కోరిక అని చెప్పనని ఇంకా రాస్తా అయితే చెప్తుంది. ఇంకా కావ్య అయితే కావ్యకి తను బిడ్డ తను ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందని చెప్పని రాజుకైతే, నేను ఉండని రోజులు ఇంకా గొడవలు ఇవేమీ ఉండకుండా మీతో సంతోషంగా ఉండాలి, నా కళ్ళెదుట మీరే ఉండాలి అన్నట్టుగా ఇంక నేను బతకాలి ఈ కొద్ది రోజులేనని చెప్పనని తన మనసులో మాట చెప్తుంది.